ఈ కుమార్తె పేరు జ్యోతి. ఈమె మరియమ్మ గారి యొక్క కుమార్తె. ఈమెకు వివాహమైనటువంటి ఏడు సంవత్సరాలకు కూడా గర్భం నిలబడలా. మందులు వాడారు, ఎన్నో చోట్లకు వెళ్ళారు, మేలు కలగల. అప్పుడు టీవీలో చూసి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ అనంతపురంలో జరుగుతుంది, బోయజయ్య గారు వస్తూ ఉన్నాడు, అభిషేకిస్తూ ఉన్నాడు, అంజూర ఫలం ఇస్తూ ఉన్నాడు, ఎంతోమంది దీవించబడుతున్నారు అని వీరు కూడా ఆ సాక్ష్యాలను విని మేమొస్తే దీవించబడతామన్న ఆశతో మొదట మరియమ్మ గారు విశ్వాసంతో ఈ ప్రార్థనకు రావడం జరిగింది. అయితే ఈ కుమార్తె మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈ రోజు ఇలా నిలబడిందంటే గొప్ప అద్భుతం. గర్భఫలం కొరకని చెప్పి మందులు వాడుతూ ఉంటే గర్భఫలం రాకపోగా పక్షవాతం వచ్చింది. అప్పుడు మంచానికి పరిమితమైంది కుమార్తె. ఈమె యొక్క బాధను చూసిన తల్లి విశ్వాసంతో ఈ ప్రార్థనకు వచ్చి ఈ ప్రార్థనలో పాల్గొని అందరూ వెళ్ళిపోయేదాకా ఉండి చెప్తుంది, అయ్యా నా కూతురు గర్భఫలం కొరకని ఎన్నో చోట్లకు వెళ్ళాం, ఏ మేలు కలగలేదు, పైగా ఇప్పుడు పారాలసిస్ వచ్చింది, ఆమె కోసం ప్రార్థన చేయండి, ఒకటి ఆరోగ్యం కుదుట పడాలి, రెండు గర్భఫలం కలగాలని చెప్పి కన్నీరు కార్చి ఏడిస్తే ఆమెకు ప్రార్థన చేసి, అమ్మ నువ్వేమి భయపడకు, దేవుని సేవకునికి ఎంతో మంది కోసం ప్రార్థన చేశా, దేవుడు ఎంతో మందిని దీవించాడు, ఈ సేవకునిగా నీకు చెప్తున్న ఈ మాట విని ధైర్యంగా వెళ్ళు, నీ కుమార్తె గర్భాన్ని దాలుస్తుంది, పక్షవాతం పోతుంది, దేహము ఆరోగ్యము చేత నింపబడుతుంది, ఆ లోపాలు సరిచేసి దేవుడు గర్భాన్ని నిలుపుతాడు, మగబిడ్డనే ఇస్తాడు, నువ్వు ఇదే స్థలమందు సాక్షిగా ఉంటావమ్మా అని నిబ్రపరిచి ధైర్యం చెప్పి ప్రార్థన చేసి అంజూర ఫలాన్ని ఇచ్చి బిడ్డకు పంపించడం జరిగింది. తల్లిగా ఆ రోజున నమ్మడం కష్టమే అయ్యి ఉండొచ్చేమో కానీ కానీ విశ్వాసంతో ఆ మాట నమ్మి వెళ్ళి ఈ బిడ్డకు ఆ అంజూరపు ఫలాన్ని తినిపించగా పక్షవాతం ఎటుపోయిందో తెలియదు కానీ దేవుడు చక్కటి ఆరోగ్యం ఇచ్చాడు. ఈ రోజు నా బలహీనతే లేదు. రెండవది, మూయబడిన గర్భాన్ని తెరిచిన దేవుడు ఈ రోజున మగబిడ్డనే ఇచ్చి సాక్షిగా నిలబెట్టాడు. గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరుద్దాం. జ్యోతి మొహంలో చూడండి, ఆ కళ ఎలా కనపడతా ఉందో. సంతోషంగా ఉన్నారు తల్లి.
చాలా సంతోషంగా ఉన్నాను.
ఆ బాధ మధ్య నువ్వేమనుకున్నావు?
ఎన్నో అనుకున్నా, చాలా ఆలోచనలు వచ్చినాయి. కానీ నువ్వు చెప్పిన ధైర్యంతో అన్ని ముందడుగేసి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకున్నా. అమ్మ సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ అప్పుడు వచ్చి సాక్ష్యం చెప్పింది, బాబుని ఎత్తుకొని వస్తావు, నువ్వు సాక్షిగా నిలబడతావు అన్నావు. ఈ పొద్దు బాబుని ఎత్తుకొని వచ్చి నీ ముందు నిలబడ్డా.
గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరుద్దామా?
ఈ సహోదరి పేరు దీవెన గారు. వీరు భీమవరం నుంచి వచ్చి ఉన్నారు. వీళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో Addada కు రావడం మొదలుపెట్టారు. వచ్చిన తర్వాత దేవాది దేవుని దయ వలన, దైవజనులు Kreesthu rayabari గారు చేసిన ప్రార్థనల ఫలితంగా మా ఆర్థిక బాధలు దేవుడు తీసివేశాడు. సమృద్ధి కలిగి జీవిస్తూ ఉన్నాము. అయితే మా కుమారుడికి ఊపిరితిత్తుల్లో నిమ్ములాగా చేసి గడ్డలాగా తయారైంది. ఆ విషయంలో హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు మా అబ్బాయికి ట్రీట్మెంటు వైద్యులైతే ప్రారంభించారు. అప్పుడు అనుకున్నాను, దేవా నా కుమారుడికి ఈ నిమ్ము గడ్డ నుంచి పూర్తి స్వస్థతనిచ్చి క్షేమంగా ఆరోగ్యంగా నా బిడ్డ ఇంటికి వస్తే సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పేసి వీరు తీర్మానం చేసుకోవడం జరిగింది. వీళ్ళ కుమారుడు స్వస్థత పొందాడు. ఈ రోజున ఆరోగ్యంగాను క్షేమంగాను ఉంచాడు, మా ఆర్థిక బాధలు తీసివేశాడు అని చెప్పేసి దీవెన గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. భీమవరం నుంచి మన మధ్యకు వచ్చి దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. హల్లెలూయా.
సహోదరి పేరు మాధురి గారు, రామల్లకోట అనేటువంటి గ్రామం నుంచి రావటం జరిగింది. తను చెప్పేటువంటి సాక్ష్యం ఏంటంటే, తన వివాహం జరిగింది కానీ గర్భఫలం అనేటువంటి పంటను పొందుకోలేదు. అయితే దేవుని సన్నిధానానికి ఏడు వారాలు రావటానికి మొక్కుబడి చేసుకొని పాల్బోయేజే గారికి ఈ విషయం చెప్పి, అయ్యా నాకు గర్భఫలం కావాలి, మరి వివాహం జరిగింది కానీ ఇంతవరకు నాకు పిల్లలు పుట్టలేదు, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పి దైవజనులకి ఈ విషయం చెప్పినప్పుడు దైవజనులు ప్రార్థన చేసి ఖచ్చితంగా దేవుడు నీకు గర్భఫలం ఇస్తాడమ్మా, ధైర్యంగా ఉండండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రీతిగా ఏడు వారాలు క్రమముగా దేవుని సన్నిధానికి తను ప్రార్థన పూర్వకంగా రావటం జరిగింది. దేవుడు అద్భుత కార్యం చేసి తన గర్భాన్ని ముట్టి మరి గర్భఫలమును అనుగ్రహించడం జరిగింది. తను కన్సీవ్ అయ్యారు. ఇప్పుడు మూడవ నెల జరుగుతుంది. దేవుడు నా జీవితంలో అద్భుతము చేశాడు, దేవుడు నా పట్ల ఘనకార్యము చేశాడు, దైవజనుల యొక్క ప్రార్థన ఫలితంగా నా గర్భము తెరవబడింది. ఇప్పుడు నేను కన్సీవ్ అయి మూడవ నెల గర్భముతో ఉన్నాను, డాక్టర్లు నిర్ధారించారని చెప్పి తన సాక్ష్యాన్ని పంచుకుంటున్నటువంటి సహోదరుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.